అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో సెప్టెంబర్ నెల పెన్షన్ల మీద క్లారిటీ ఇచ్చిందండి ప్రభుత్వం. ఎవరికి ఇస్తుంది పెన్షన్లు, ఎవరికి ఇవ్వదు అనే వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూడండి. అలాగే పెన్షన్స్ అప్లై చేసుకోవడానికి ఏది చివరి తేదీ కూడా చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. వాట్సాప్ ఛానల్లో ఒక ఇంపార్టెంట్ నోటిఫికేషన్ ఏంటంటే, మీకు ఇక్కడ ఒకటి స్క్రీన్ షాట్ చూపిస్తున్నాను చూడండి. ఈ ఛానల్ నాది కాదు, అంటే ఈ వాట్సాప్ గ్రూప్ నాది కాదు. సో ఎవరో క్రియేట్ చేసి అందులో ఏపీకేస్ ఫైల్స్ పంపించి జనాల్ని ఫోన్ హ్యాక్ చేస్తున్నారు. దయచేసి వాట్సాప్ గ్రూపు నాది కాదు, వాట్సాప్ ఛానల్ అయితే నాది. గ్రూప్కి అలాగే ఛానల్కి సంబంధం ఏంటంటే, డిఫరెన్స్ ఏంటంటే, ఛానల్ అనుకోండి మీరు వాట్సాప్ స్టేటస్ చూసినప్పుడు అక్కడ ఉంటుంది, అలాగే నా లోగో బ్లాక్ కలర్లో ఉంటుంది. మీరు ఇప్పుడు చూసినట్లయితే ఇదైతే పింక్ కలర్లో ఉండి ఏదో బొమ్మ ఉంది. ఇందులో ఎవరైతే గ్రూప్లో ఉన్నారో దయచేసి అందులో నుంచి డిలీట్ అయిపోండి. ఏ ఫేక్ మెసేజ్లు, హ్యాకింగ్ మెసేజ్ యాప్లు అందులో పంపుతున్నారు, దయచేసి అది నా గ్రూప్ అయితే కాదు. ఓకే, ఇది క్లియర్. ఓకే చూడండి, ఇప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్ సంబంధించి పెన్షన్లు అయితే చాలామంది తొలగించారని నోటిఫికేషన్లు అయితే వచ్చినాయి. అయితే ప్రభుత్వం ఇప్పుడు ఏం చెప్తుందంటే, ఎవరు కూడా పెన్షన్స్ అయితే ఆపొద్దు, సెప్టెంబర్ నెల యథావిధిగా పెన్షన్స్ అయితే ఇచ్చేయండి. అయితే ఎవరికైతే నోటిఫికేషన్లు అందుకున్నారో వారు మరలా రీవెరిఫికేషన్ అంటే రీఅసెస్మెంట్ చేసుకోవడానికి అవకాశం అయితే ఇస్తున్నాం. ఎవరైతే చిన్న వయసు ఉండి ఈ యొక్క మానసిక వైకల్యం, అనారోగ్య సమస్యలు ఉండి టెంపరీగా ఈ సదరన్ సర్టిఫికెట్లు తీసుకున్నారో వారికి కూడా కంటిన్యూ చేయండి అని చెప్పడం జరిగింది. అలాగే ఈ యొక్క అంగవైకల్యం నలభై శాతం కంటే తక్కువగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఈ యొక్క నోటిఫికేషన్ తీసుకున్నారో, అంటే లెటర్ తీసుకున్నారో మీది రద్దు అయిందని, వాళ్ళైతే మీకు రేపుటితో, రేపు ఇరవై ఎనిమిది అనుకుంటా, ఈరోజు ఇరవై ఎనిమిది అనుకుంటా, రేపు ఇరవై తొమ్మిది అనుకుంటా, రేపుటితో మీకు ఎంపీడీఓ కార్యాలయంలో అప్లై చేసుకునే సమయం అయితే అయిపోతుంది. ఇంకా మరలా మీరు అప్లై చేసుకుందాం, రీఅసెస్మెంట్ చేసుకుందాం అంటే కుదరదు. రేపటిలో కల్లా మీరు ఎంపీడీఓ కార్యాలయానికి వెళ్ళాలి, వాళ్ళు చూపించినట్టు హాస్పిటల్కి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళి చెక్ చేయించుకుంటే అప్పుడు మీకు మరలా పెన్షన్లు పునరుద్ధరించడం జరిగింది. సెప్టెంబర్ నెల పెన్షన్లు మాత్రం యథావిధిగా ఇస్తారు. ఒకవేళ ఆపితే నలభై పర్సెంట్ ఉండి అంగవైకల్యంగా ఎవరైతే ఉన్నారో వారికి ఆపుతారు. టెంపరీ సర్టిఫికేట్ వచ్చిన వాళ్ళకి మాత్రం కంటిన్యూగా ఇచ్చేస్తారు. అలాగే అరవై సంవత్సరాలకు వచ్చిన వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి పెన్షన్ నాలుగు వేలకి తగ్గించడం జరుగుతుంది. ఇప్పటి వరకు వికలాంగ పెన్షన్ ఆరు వేలు తీసుకున్నారు, వారికి నాలుగు వేలు అయితే ఇస్తారు. సో డేట్ మాత్రం ఇది. పెన్షన్స్ మాత్రం ప్రస్తుతానికి అయితే ఆపట్లేదు, ఇచ్చేస్తున్నారు. దీని తర్వాత సెప్టెంబర్ తర్వాత అక్టోబర్ వస్తుంది కదా, అప్పుడు మ్యాక్సిమం ఆపే అవకాశం మ్యాక్సిమం ఉంటుంది. ఎందుకంటే నెల చివరి ఇచ్చారు కనుక కొంచెం ఆపే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆ ఛానల్లో ఏదైతే ఉందో ఆ గ్రూప్, వాట్సాప్ గ్రూపు, ఆ గ్రూప్ నుంచి మీరు డిలీట్ అయిపోండి. ఈ వాట్సాప్ ఛానల్లో మీరు జాయిన్ అవ్వండి, బ్లాక్ కలర్లో ఉంటుంది. Thank you.